వచ్చాక ద్రాక్షారం భీమేశ్వర స్వాములు వారిని నేను కృష్ణరాజు గారు ఎన్నోసార్లు దర్శనం చేసుకున్నాము. ఆయనకి ఎంతో ఇష్టమైన దేవుడు. ఈ ప్రాంతంలో ఆయన ఎంపీగా తండ్రి అప్పుడు ఫస్ట్ టైం గెలిపించడం మీ అందరికీ తెలుసు.
దేవస్
అప్పటి నుంచి కూడా ఎప్పుడు కాకినాడ వచ్చినా వచ్చి ఆ ద్రాక్షారం రావటం, భీమేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటం, అమ్మవారు శక్తిపీఠం అలా అలవాటు. కానీ నేను ద్రాక్షారం వెళ్ళాలి, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, కృష్ణరాజు గారు నేను వెళ్ళాను, నేను వెళ్ళలేదని అనుకున్నాను అంతే. కానీ అనుకోకుండా అక్కడ ఏదో కార్యక్రమం అని వారు కాకినాడలో పిలవటం, వీరింట్లో ఓనీ సెరమనీకి రావటం, అంటే భగవంతుడు నాకు అలాగా పిలుపునిచ్చాడు అనమాట. తండ్రి ఈరోజు ఎంతో మంచి శ్రావణ సోమవారం రోజు దర్శనం చేసుకుంటే ఎంతో మంచిదని వారు చెప్పడం జరిగింది. ఈరోజు తల్లి ఆజ్ఞ తండ్రి ఆజ్ఞ ఉండటం వల్ల నేను వచ్చేలా దర్శనం చేసుకుని వెళ్ళాను. అంటే కృష్ణరాజు గారితో రావడం ఎప్పుడూ అలవాటు, పెద్దనే రావడం బాధగా ఉన్నా ఇద్దరం కలిసి నేనుగానే వచ్చి ఇంకిద్దరం ఒకటే అని దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా బాగా తలపురాణం అందరికీ తెలిసిందే, మహానుభావుడు ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవం ఆయన ద్రాక్షారం భీమేశ్వర స్వామి. ఎప్పుడు కూడా కృష్ణరాజు గారి చరిత్ర చెప్పేవారు నాకు ఇంత తండ్రి గురించి. దేవ నిర్మాణం అనేవారు, ఇది ఎవరో సామాన్యులు కట్టిన నిర్మాణం కూడా కాదని, అంత నిదర్శనమైన దేవాలయం ఈ ద్రాక్షారం భీమేశ్వర స్వామి, తల్లి అమ్మవారు మాణిక్య అమ్మ అమ్మవారు. చాలా అదృష్టం నాకు ఈరోజు, మా ఫ్యామిలీ అందరికీ కూడా ఈరోజు ఆ తండ్రి ఆ తల్లి దర్శనం దొరకటం మేము చేసుకున్న పుణ్యఫలం. చాలా సంతోషంగా ఉంది.
అమ్మ ప్రభాస్ గారి గురి గారి గురించి పూజలు.
ఆలయంలో అమ్మవారికి స్వామివారికి ప్రభాస్ గారు అర్చనలు పూజలు చేసినట్టున్నారు కదా, అది ఎందువల్ల ఎందుకు చేశారు ఏంటి?
బాగా చాలా బాగా జరిగింది. అంటే అంటే మన కర్తవ్యం ఏంటంటే భగవంతుడికి ఏమి చెప్పక్కర్లేదు. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు, మనం భక్తితో ఆయనకి నమస్కరిస్తే నాకు ఏం కావాలి ఏం చేయాలి అనేది ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అన్నీ చేస్తాడు. నేను మనస్ఫూర్తిగా ఆ తల్లిదండ్రులు దండం పెట్టుకున్నాను, ఆయనే చూసు.
ప్రభాస్ గారికి ఏం కావాలని కోరుకున్నారు దేవుణ్ణి?
అది మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ప్రభాస్ గారు ప్రభాస్ గారు పెళ్లి గురించేగా మీ అందరూ అడిగేది.
లేదు మీ మీ నో మీ నోట
తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా ఆ పార్వతీ పరమేశ్వరుని నేను కోరుకున్నాను.
ఈ ఈ సంవత్సరం చేస్తాను ప్రభాస్ గారికి పెళ్ళాను
అంటే అది శివుడు ఆజ్ఞలో ఎందుకు చీమైనా కుట్టదంటారు కదా, భగవంతుడి ఆజ్ఞ ఆయన ఎప్పుడు ఏ రోజు అనుకుంటాడు ఆ రోజు జరుగుతుంది. తప్పకుండా ఆ శుభ సమయం వస్తుంది. అలాగే మా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా ఆ తండ్రి మంచి సంబంధాలు చూసి జరగాలి.
అంటే ప్రభాస్ గారికి మీ ఫ్యామిలీ కుటుంబంలోనే మ్యారేజ్ చేస్తారు, బయట ఏమన్నా సినిమా హీరోయిన్లు ఎవరన్నా
అది తెలియదు నాకైతే, అది మాత్రం పెళ్ళి మాత్రం జరుగుతుంది. అది అది ఆ భగవంతుడి రాజ్యం అంతా.
పెళ్ళి మాత్రం జరుగుతుంది.
చాలా సంతోషం అండి.
Okay madam, thank you madam.